హాయ్ అండి అందరికీ, welcome back to our channel LasyaGvlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే షార్ట్స్ నుంచి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోకపోవచ్చు. కాబట్టి మీరందరూ బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందన్నమాట. ఇంకా టైం చూసారు కదా, సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. మా డింపు బర్త్డే అనమాట ఈరోజు. ఇంకా బర్త్డేకి అయితే వెళ్తున్నాము. నైట్ అయితే సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా అప్పుడైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాం కదా, ఎయిట్కి అలా రీచ్ అయ్యాము. ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, కానీ చెల్లి వాళ్ళు హోటల్ దగ్గర ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. ఇంకా ఆ ఫుడ్ తీసుకొని వెళ్ళడానికైతే కొంచెం లేట్ అయింది. అందుకని చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళేసరికి ఎయిట్ అయిపోయిందనమాట. ఇంకా వెళ్ళేసరికి అందరూ అయితే వచ్చేసారు. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పిల్లలందరూ బయట ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మా డింపు తల్లి చూడండి, మమ్మల్ని చూడగానే పరిగెత్తుకుంటూ వస్తుందన్నమాట. ఇంకా అక్క వాళ్ళైతే అందరూ లోపల ఉన్నారు, మాట్లాడుకుంటూ కూర్చున్నారనమాట. ఇదిగోండి, ఇంకా అక్క, మా మేనత్త, అక్క వాళ్ళ పాప, బాబు అందరూ ఇంకా లోపలైతే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా చెల్లైతే రెడీ అవుతూ ఉంది బర్త్డే కోసము. ఇంకా చాలామంది వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళైతే ఇంకా రాలేదు. ఇంకా బర్త్డే డెకరేషన్ అయితే కంప్లీట్ అయింది. మేము వచ్చేసరికి ఇలా చిన్నగా ఇంట్లోనే సింపుల్గా అయితే చేశారనమాట. లాస్ట్ ఇయర్ ఫంక్షన్ హాల్లో చేశారు, గ్రాండ్గా చేశారు. ఇంకా ఈ ఇయర్ యాక్చువల్గా వాళ్ళకి ఫెస్టివల్ అనేది లేదు, బర్త్డే కూడా చేసుకోకూడదు. కానీ ఇంకా చిన్న పాప కదా ఏడుస్తుంది అని చెప్పేసి తన కోసం అయితే ఇంట్లోనే ఇలా సింపుల్గా అయితే అరేంజ్ చేశారనమాట. ఇంకా ఒక్కొక్కరుగా రావడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఇక్కడ పింక్ కలర్ శారీలో ఉంది కదా, తను మా చెల్లి వాళ్ళ అత్తయ్య అనమాట. తన పక్కన కూర్చుంది చెల్లి వాళ్ళ తోడికోడలు అనమాట. ఇంకా లోపల మా మేనత్త, అక్క, నేను అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. అక్క వాళ్ళ పాప అయితే వీడియో తీస్తూ ఉందన్నమాట. ఇంకా మా చిన్నోడు వీడియో తీస్తుంటే ఆ ఫోన్ ఇవ్వమని అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇక్కడ అదే అల్లరి చేస్తూ ఉన్నాడు. ఇంకా కేక్ కూడా తీసుకొచ్చేసారు. బాగుందన్నమాట కేక్, చూడండి మీకు చూపిస్తాను. ఇంకా కేక్ చూసారు కదా, అర్థమైందా మీకు? కేక్ పైన మేకప్ కిట్ మొత్తము అలా డెకరేట్ చేయించారనమాట. మేకప్ కిట్ ఉండేలా బర్త్డే కేక్ అయితే ప్రిపేర్ చేయించారు. Lipsticks, nail polish, eyeliner, eyelashes, నేల్ ఏమంటారు గోరింటాకు ఇట్లా అన్నీ కలిపి మిక్సింగ్తో అలా కేక్ అయితే ప్రిపేర్ చేయించారనమాట. ఇంకా మా డింపుకి సర్ప్రైజ్ చేయడం కోసం అలా కళ్ళు అయితే మూయిస్తూ ఉన్నాం ఇక్కడ. తనకి చాలా ఇష్టం అనమాట మేకప్ కిట్ అంటే, అందుకని చెప్పి ఇంకా తనకి ఇష్టమైనట్టుగా కేక్ అయితే ప్రిపేర్ చేయించారు. చూసారు కదా ఎలా గంతులేస్తుందో అది చూడగానే. తనకు అంత ఇష్టం అనమాట మేకప్ కిట్ అంటే. ఇంట్లో కూడా మేకప్ కిట్ ఉంది సపరేట్గా తనకి. ఇంకా తన దగ్గర ఉన్న బొమ్మలకి వాటికి వేస్తూ ఉంటుందన్నమాట ఇంట్లో కూర్చొని. ఇంక ఇక్కడ అందరూ అయితే వచ్చేసారు, కేక్ కట్ చేయడానికి అయితే రెడీ చేస్తున్నారు ఇక్కడ. ఇంకా ఇక్కడైతే వచ్చిన వాళ్ళందరినీ చూపిస్తూ ఉన్నానన్నమాట. కేక్ కట్ చేయడానికైతే ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు, అందుకని చెప్పి ఒకసారి అయితే అందరినీ చూపిస్తున్నాను మీకు. ఇంకా కటింగ్ టైం అయితే స్టార్ట్ అయ్యింది, కేక్ కటింగ్. ఇంకా అందరూ అయితే లోపలికి వస్తున్నారు. ఇంకా పిల్లల్ని అందరినీ ఒకే దగ్గర నిలబడిపించి ఇంకా కేక్ అయితే కటింగ్ చేయడానికి అయితే స్టార్ట్ చేశారనమాట.
జషు హాయ్ చెప్పు. ఇటు హాయ్.
హాయ్ అయితే చెప్పు. ఓ హాయ్. ఇక్కడ నిల్చో, నిల్చో. అవో జుట్టు దగ్గర నిల్చో, అక్కడ నిల్చో. రేణు ఏమైంది? నువ్వు దాగంటనా? జషు ఇటు నిల్చో.
ఇంపి చూడే. డింపు హాయ్ చెప్పు.
మున్నేడు రోహన్ దా. మ్యాచ్ బాక్స్ తెచ్చిన ముట్టినా రమ్మని నాన్నని
దారా దారు.
కావాలంట రమ్మని.
సరే.
అడిగో అగో డింపు పక్క నిల్చో.
కింద కింద.
దగ్గరలో వస్తుంది జున్ను జున్ను వస్తుంది డింపు.
దానికి సర్దయిందంట బాగానే.
అవునా? అందరికి పిల్లలకు.
ఆగు, ఆగు.
ఇందాక డెకరేషన్ ఊదు
లైట్ బంద్ చేయనా కొంచెంసేపు?
గట్టిగా.
లైట్ బంద్ చేయి.
Happy birthday Dimpu, happy birthday Dimpu, happy birthday to you, happy birthday Deepika.
నవ్వు బాగా వస్తున్నాయమ్మా.
జషమ్మ కొట్టు, జషు క్లాస్ కొట్టు, క్లాస్.
వదాలి, గట్టిగా వదాలి, గట్టిగా వదాలి.
మళ్ళీ
డింపు గట్టిగా వదాలి.
జుట్టు జుట్టు కావాలి, జుట్టు పైకి తెలియలేదాన్ని.
ఇంకా ఇంకా. ఊ ఊ దగ్గరికి వెళ్ళి ఊదు, దగ్గరికి వెళ్ళి.
పట్టుకోరా జషు, ఊదునా మళ్ళీ వస్తున్నాయి జషు, ఊదు.
ఆ. అరే వస్తుంది. ఆ, రైట్.
ఆ, పోయింది.
కట్ చేయి.
ఆ, మళ్ళీ వస్తుంది. Happy birthday to you.
బాగా వస్తుంది.
Happy birthday
చిన్న చిన్నగా చిన్నగా చిన్నగా.
స్లోగా స్లోగా స్లోగా.
చాలు చాలు కాదు అడ్జస్ట్ పెట్టకపోయింది నాన్న.
చూసారు కదా, కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా వీళ్ళైతే మా డింపు వాళ్ళ తాతయ్య నానమ్మ అనమాట. ఇంకా వాళ్ళైతే కేక్ పెట్టేశారు. ఇంకా గిఫ్ట్ అయితే ఇస్తున్నారనమాట. ఇక్కడ వాళ్ళ నానమ్మ వాళ్ళు పట్టీలు తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ అదే సిల్వర్ పట్టీలు అయితే పెడుతూ ఉన్నారనమాట. బాగున్నాయి పట్టీల డిజైన్ కూడా చాలా బాగుంది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఫోటో కూడా దిగుతూ ఉన్నారనమాట. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ మా డింపు ఫ్రెండ్స్ అయితే వచ్చారనమాట. వాళ్ళు గిఫ్ట్స్ అయితే తీసుకొని వచ్చారు. ఆ గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉన్నారనమాట ఇక్కడ ఒక్కొక్కరుగా. ఇంకా ఇక్కడ అందరూ గిఫ్ట్స్ ఇవ్వడము, ఫొటోస్ దిగడము అలా చేస్తూ ఉంటే దానికైతే బాగా కాళ్ళనైతే నొప్పిలేసాయన్నమాట. ఇంకా మా టర్న్ వచ్చేసరికి అయితే అసలు నిలబడను అని చెప్పింది, కాళ్ళు నొస్తున్నాయని ఏడుస్తూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ తర్వాత మా చెల్లి మా మరిది అనమాట. ఇంకా కేక్ అయితే పెట్టి ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఇంక ఇక్కడ మా చెల్లి మా మరిది మా డింపుకి ఏం గిఫ్ట్ ఇచ్చారో లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇంకా ఆ తర్వాత మా డాడీ మా తమ్ముడు అనమాట కేక్ అయితే తినిపించారు. ఇంకా ఫోటో కూడా దిగుతూ ఉన్నారనమాట. ఇంకా మా డాడీ అయితే మా డింపుకి అమౌంట్ ఇచ్చాడనమాట, ఏదైనా కొనుక్కోమని చెప్పేసి గిఫ్ట్గా. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ అయితే మా చెల్లి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇక్కడ కేక్ అయితే పెడుతున్నారు. ఇంకా వాళ్ళిద్దరు పిల్లలు అనమాట. వాళ్ళు కూడా కేక్ తినిపించేసి ఇంకా అమౌంట్ అయితే ఇచ్చారనమాట గిఫ్ట్గా. తర్వాత ఫోటో కూడా తీ దిగుతూ ఉన్నారు. ఇంక ఇక్కడ చెల్లి వాళ్ళ పిన్ని బాబాయ్ అనమాట. వాళ్ళు కూడా గిఫ్ట్ అయితే తీసుకొచ్చారు, ఫోటో దిగుతూ ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడ చెల్లి వాళ్ళ తోడికోడలు వాళ్ళు అనమాట. వాళ్ళు కూడా ఇంకా కేక్ తినిపించి ఇంకా ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు ఇక్కడ. నెక్స్ట్ ఇంకా మా మేనత్త మా మామయ్య అనమాట. ఇంకా కేక్ తినిపించి డ్రెస్ అయితే గిఫ్ట్ ఇచ్చి ఫోటో అయితే దిగుతూ ఉన్నారనమాట ఇక్కడ. నెక్స్ట్ ఇంకా చెల్లి వాళ్ళ ఇంటి పక్కన ఉంటారనమాట తను తను కూడా ఇంకా గిఫ్ట్ ఇచ్చి ఫోటో దిగుతూ ఉన్నారు. తర్వాత మా పెద్దక్క పెద్ద బావ అనమాట, వాళ్ళ బాబు చింటూ ఇంకా కేక్ తినిపించి ఫోటో అయితే దిగుతూ ఉన్నారు. నెక్స్ట్ ఇంకా ఈ అంకుల్ ఎవరో నాకైతే ఐడియా లేదు, కానీ తను కూడా ఇంకా కేక్ పెట్టించి పెట్టేసి గిఫ్ట్ ఇచ్చి ఫోటో అయితే దిగుతూ ఉన్నారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మా రెండో అక్క రెండో బావ అనమాట. వాళ్ళు కూడా ఇంకా కేక్ తినిపించి ఫోటో అయితే దిగుతూ ఉన్నారు. ఇంకా అమౌంట్ అయితే ఇచ్చారనమాట గిఫ్ట్గా, ఏమైనా కొనుక్కోమని. ఇంకా వాళ్ళ తర్వాత నెక్స్ట్ ఇంకా మేమన్నమాట.
ఇంకా మేము కూడా కేక్ తినిపించి ఫోటో అయితే దిగాము. ఇంకా డ్రెస్ తీసుకొచ్చాను అనమాట నేను కూడా. ఇంకా డ్రెస్ అయితే గిఫ్ట్గా ఇచ్చేసాను. ఇంకా కేక్ పెట్టి ఫోటో దిగేంత వరకు కూడా దాని దానికి అస్సలు ఓపిక లేదనమాట. ఎందుకు అంటే అప్పటికి చాలా లేట్ అయిపోయింది కదా. ఇంకా నిల్చొని నిల్చొని కాళ్ళు నొస్తున్నాయి అంటుంది. చూడండి ఇక్కడ ఎలా ఏడుస్తుందో, తనకి కాళ్ళు నొప్పి లేస్తున్నాయని ఏడుస్తుంది. ఇంకా లాస్ట్ మేమే అనమాట. ఇంకా మేము కూడా ఫోటో అయితే దిగడం అయిపోయిందనమాట. ఆ తర్వాత మా చెల్లి, మా మరిది మా డింపుకి ఏం గిఫ్ట్ ఇచ్చారో చూపిస్తాను అన్నాను కదా, ఇదే అనమాట ఎలక్ట్రిక్ బైక్. ఛార్జింగ్ పెడితే రన్ అవుతుంది అనమాట. బైక్ అయితే చాలా బాగుంది. ఇంకా ఆ తర్వాత మేము ఇక్కడ మా అక్క చెల్లెలం అందరం కలిసి ఒక ఫోటో అయితే దిగాము. తర్వాత ఇక్కడ పిల్లలందరికీ కేక్ అయితే పెట్టిస్తూ ఉన్నారనమాట. తర్వాత మేము ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా డిన్నర్ చేసేది అదంతా వీడియో అయితే తీయలేదనమాట, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. నైట్ లెవెన్ థర్టీ అలా అయ్యిందనమాట. ఇంకా అందుకే ఇంకా వీడియో కూడా ఏం తీయాలనిపించలేదు, తీయలేదు. ఇంకా మా చిన్నోడు ఆ బైక్ ఎక్కి నడిపిస్తా అని చెప్పి ఇక్కడైతే చూస్తూ ఉన్నాడు. ఇలా మా డింపు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరిగాయి. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే బెల్ ఐకాన్ అయితే ఆన్ ఆన్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.